తెలంగాణలో మెయిన్గా రీసెంట్గా జరిగిన Gadwal land surveyor Tejeshwar murder and జీడిమెట్లలో జరిగిన మదర్ అంజలి మర్డర్, సైదాబాద్లో ఇన్సిడెంట్, ఇంకా కొన్ని చోట్ల జరిగిన ఘోరమైన మర్డర్స్. మర్డర్లు నెగిటివ్ ట్రెండ్ అయిపోయాయి. హాయ్, హలో, నమస్తే, నేను మీ గౌతమ్. ఈ మధ్య న్యూస్లో, సోషల్ మీడియాలో చూస్తున్న కొన్ని ఇన్సిడెంట్స్ నిజంగా కళ్ళు బయళ్ళు కమ్మేలా చేస్తున్నాయి. మామూలుగానే యూత్కి పెళ్ళికి నో చెప్పి ఎంటర్టైన్మెంట్ మీద బేస్ అయ్యి బ్రతికేస్తున్నారు. బట్ ఇలాంటి టైంలో స్క్రోల్ అవుతున్న కొన్ని యూట్యూబ్ థంబ్నెయిల్స్ యూత్ నోటితో పెళ్ళి వద్దురా నాయనా అనిపిస్తున్నాయి. పెళ్ళి ఇష్టం లేకపోతే పెళ్ళి క్యాన్సిల్ చేసుకోవాలి, కానీ పెళ్లి చేసుకొని ఏ పాపం తెలియని ఆపోజిట్ పార్ట్నర్ని చంపడమేంట్రా? స్కూల్కి వెళ్ళే వయసులో స్నాక్స్ కోసం కొట్టుకోకుండా నిబ్బి లవ్ స్టోరీ నడపడం, మధ్యలో అడ్డు వస్తుందని అమ్మని కూడా చంపేయడం, డబ్బుల కోసమే ప్లాన్ చేసి భర్తను చంపడం, పెళ్ళయిందని మర్చిపోయి ఇల్లీగల్ అఫైర్ పెట్టుకోవడం, ఓకే అదేం ప్రాబ్లం కాదు. సైలెంట్గా వాళ్ళ పని చూసుకోకుండా మధ్యలో పార్ట్నర్ ప్రాణాలు తీసేయడం, షర్ట్ బటన్స్ తీసినంత తేలిగ్గా ఒక మనిషి ప్రాణాలు తీస్తున్నారు కదరా. సర్లే అదంతా పక్కన పెడితే నేను ఆ మర్డర్ చేసే వాళ్ళని మోటివేట్ చేయడానికి ట్రై చేయడం లేదు. మర్డర్ చేశాక వాళ్ళు ఫేస్ చేయాల్సిన కొన్ని దారుణమైన కాన్సిక్వెన్సెస్ని క్లియర్గా చాలా ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాను. దానికంటే ముందు అసలు ఇది ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడికి వెళ్దాం. తెలంగాణలో మెయిన్గా రీసెంట్గా జరిగిన Gadwal land surveyor Tejeshwar murder and జీడిమెట్లలో జరిగిన మదర్ అంజలి మర్డర్, సైదాబాద్లో ఇన్సిడెంట్, ఇంకా కొన్ని చోట్ల జరిగిన ఘోరమైన మర్డర్స్, ఇవన్నీ చూస్తుంటే అసలు మన సొసైటీ ఎటు వెళ్తుందనిపిస్తుంది. ప్రేమంటే త్యాగం అనుకున్నాం, బంధం అంటే బలం అనుకున్నాం, కానీ కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తుంటే ఆ నమ్మకాలే తలకిందులవుతున్నాయి. ప్రతి మర్డర్ వెనుకున్న స్టోరీ మన గుండెల్ని మెలిపెట్టి ఆలోచింపజేస్తుంది. ఎందుకు ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి? దీని వెనుక ఉన్న కారణాలేంటి? మనమంతా కలిసి వీటిని ఎలా ఆపగలం? చూడండి, బయటికి కనిపించే క్రైమ్ కంటే దాని వెనుకున్న మెంటల్ స్టేట్ ఇంకా డేంజర్. ఎందుకంటే ఆ లోపలి గందరగోళమే మనుషుల్ని క్రూరంగా మారుస్తుంది. ఈ రోజుల్లో చాలామంది నేను, నాకు అనే సెల్ఫ్ సెంటర్డ్ మైండ్ సెట్తో ఉంటున్నారు. తమ కోరికల కోసం, తమ స్వార్థం కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. కరెక్ట్గా గైడెన్స్ లేకపోవడం, సరైన ఆలోచన విధానాలు లేకపోవడం, ప్రేమ పేరుతో చేసే తప్పులు, ఇవన్నీ మనుషుల్ని హింస వైపు నెట్టేస్తున్నాయి. ఇది నిజంగా హాని కలిగించే విధంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకే, చిన్నపాటి డిస్టర్బెన్సెస్కే ప్రాణాలు తీసేస్తున్నారు. ఎదుటివారి ఒపీనియన్స్ గౌరవించకపోవడం, తమదే కరెక్ట్ అనుకోవడం, ప్రాబ్లమ్స్ని కూల్గా ఆలోచించి సాల్వ్ చేసుకోలేకపోతున్నారు. ఇవన్నీ తీవ్ర పరిణామాలకు దారితీస్తున్నాయి. కొన్నిసార్లు లవ్ అఫైర్స్లో వచ్చే కాంప్లికేషన్స్, తీర్చలేని financial problems, family pressures, communication gaps, ఇవన్నీ భరించలేక మనుషులు డిప్రెషన్లోకి వెళ్తున్నారు. ఒక ప్రాబ్లంకి సరైన సొల్యూషన్ దొరకనప్పుడు లేదా దాన్ని ఎలా డీల్ చేయాలో తెలియనప్పుడు వాళ్ళ మైండ్ బ్లాక్ అయిపోయి వీళ్ళు ఏకంగా హత్యలకు పాల్పడుతున్నారు.
అర్థం చేసుకోకపోవడం, ఎదుటివారి ఫీలింగ్స్ని పట్టించుకోకపోవడం, వాళ్లను తమ ఇష్టానికి తగ్గట్టు మార్చుకోవాలని చూడడం, ఇలాంటివన్నీ కలిసి ఈ దారుణాలకు దారితీస్తున్నాయి. నిజమైన ప్రేమ ఎప్పుడూ ఒకరి ప్రాణాలు తీయమని చెప్పదు. అది వాళ్ళ రిలేషన్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది, జీవితాన్ని కలర్ఫుల్గా మారుస్తుంది. ఇటీవలి కాలంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్ని ఒక్కసారి చూద్దాం. గద్వాల్లో జరిగిన land surveyor Tejeshwar murder case నిజంగా ఒళ్ళు గుక్కురు పుడిచేది. ఈ కేసులో తేజేశ్వర్ వైఫ్ ఐశ్వర్య ఆమెతో అఫైర్ పెట్టుకొని తిరుమలరావు అనే బ్యాంక్ మేనేజర్ కలిసి తేజేశ్వర్ని చంపడానికి ప్లాన్ చేసినట్టు పోలీసులు చెప్పారు. తేజేశ్వర్కు ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచే ఐశ్వర్య తిరుమలరావుతో అఫైర్లో ఉంది. పెళ్లి తర్వాత కూడా అది ఆగకపోవడంతో తేజేశ్వర్ని అడ్డు తొలగించుకోవాలని ప్లాన్ చేసుకున్నారని వార్తలు వచ్చాయి. తేజేశ్వర్ మూమెంట్స్ని తెలుసుకోవడానికి అతని బైక్కు జీపీఎస్ ట్రాకర్ సెట్ చేయడం అండ్ సుపారీ గ్యాంగ్ని పెట్టి హత్య చేయించి బాడీని దారుణంగా ఎక్కడికో పడేయడం లాంటివి కూడా మనం చూడొచ్చు. ఇది జస్ట్ ఒక లవ్ ట్రయాంగిల్ కాదు, ఒక పక్క ప్లానింగ్తో జరిగిన దారుణం. అలాగే హైదరాబాద్ జీడిమెట్లలో జరిగిన మదర్ అంజలి మర్డర్ కేసు కూడా అంతే షాకింగ్. ఈ కేసులో ఒక పదహారేళ్ల అమ్మాయి తన లవ్ సారీ పిచ్చి నిబ్బా స్టోరీ మ్యాటర్ గురించి వాళ్ళ అమ్మతో చెప్పింది. అయితే ఆమె దానికి అడ్డు చెప్పిందని, తనను సరిగ్గా చూడలేదని అలిగేషన్స్ వేసి తన పంతొమ్మిదేళ్ల లవరైన శివ మరియు అతని తమ్ముడితో కలిసి ఆ అమ్మాయి అయిన వాళ్ళ అమ్మతో అంజలిని అత్యంత దారుణంగా హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. తల్లిని చున్నితో ఊపిరి ఆడకుండా చేసి సుత్తితో కొట్టి చివరికి కత్తితో గొంతు కోసి చంపడం లాంటివి కూడా మనం ఈ కేసులో చూడొచ్చు. మైనర్ కావడంతో చట్టం రిమాండ్ హోమ్లకు పంపిస్తుందే కానీ వాళ్లకు కరెక్ట్ స్ట్రక్చర్ సపోర్ట్ ఇవ్వడం ఎంత ముఖ్యం అనేది ఈ కేసు మనకు క్లియర్గా చెప్తుంది. లేదంటే వాళ్ళు మళ్ళీ తప్పులు చేసే ఛాన్స్ ఉంటుంది. ఈ ఇన్సిడెంట్స్ వెనుక ఉన్న పాత కక్షలు, ఫైనాన్షియల్ థింగ్స్ లేదా పార్ట్నర్స్ మధ్య ఉన్న ఇల్లీగల్ అఫైర్స్, ఇలా ప్రతి కోణాన్ని పోలీసులు సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే రిలేషన్షిప్లో కమిట్మెంట్, నిజాయితీ ఎంత ముఖ్యమో అర్థమవుతుంది. ఒక రిలేషన్లో నమ్మకం లేనప్పుడు, కమ్యూనికేషన్ లేనప్పుడు లేదా సరైన సపోర్ట్ సిస్టమ్ లేనప్పుడు ఇలాంటి విపరీతమైన ఆలోచనలు పుడతాయి. యూత్ తమ లైఫ్లో డిసిషన్స్ తీసుకునేటప్పుడు తొందరపడకుండా అన్ని కోణాలను ఆలోచించడం చాలా ముఖ్యం. ఇలాంటి దారుణ హత్యలకు పాల్పడిన వారికి మన దేశం చట్ట ప్రకారం ఎలాంటి శిక్షలు పడతాయో తెలుసుకోవాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్, గద్వాల్ సర్వేయర్ తేజేశ్వర్ హత్య లాంటి కేసుల్లో ఐపీసీ మూడు వందల రెండు మర్డర్, వన్ ట్వంటీ బి కుట్ర సెక్షన్ల కింద ఉరిశిక్ష ఆర్ లైఫ్ సెంటెన్స్ పడవచ్చు. సైదాబాద్ పాయిజన్ ఇన్సిడెంట్లో ఐపీసీ మూడు వందలు మర్డర్, వన్ జీరో టూ భయపెట్టడం లాంటి సెక్షన్ల కింద పది సంవత్సరాల కఠిన కారాగార శిక్ష ఉంటుంది. షాద్నగర్ ఫ్యామిలీ మర్డర్ లాంటి కేసు వాటిలో ఐపీసీ సెక్షన్ మూడు వందల రెండుతో పాటు హెల్ప్ చేసినందుకు లైఫ్ సెంటెన్స్ అండ్ జరిమానా పడతాయి. జీడిమెట్లలో తల్లి అంజలి హత్య కేసులో ఆ అమ్మాయికి పద్దెనిమిదేళ్లు వచ్చాక జువెనైల్ జస్టిస్ బోర్డ్ డిసిజన్ ప్రకారం ఒక చిన్న శిక్ష ఉంటుంది. మిగిలిన వాళ్ళకి అంటే ఈ కేసులో ఎక్కువగా కనిపిస్తున్న అబ్బాయికి అలాగే అతని తమ్ముడికి జీవిత ఖైదీ పడుతుంది. ఇంకా మిగిలిన కేసుల్లో I P C one twenty two B కుట్ర, త్రీ ట్వంటీ ఎయిట్ విషం ఇవ్వడం, వన్ జీరో నైన్ ప్రేరేపించడం లాంటి సెక్షన్ల కింద నేరం తీవ్రత బట్టి శిక్ష తీవ్రతగా ఉంటుంది. ఈ కేసులో G P S tracking, sex chatting, narcotics లాంటివి వాడినట్లు ఆధారాలు దొరికితే అవి నేర తీవ్రతను మరింత పెంచుతాయి. అంటే నిందితులకు శిక్ష పడే అవకాశం ఇంకా పెరుగుతుంది. చివరికి ఇలాంటి నేరాలకు పాల్పడిన వారికి న్యాయస్థానం సరైన శిక్షను విధిస్తుంది. చట్టం తన పనిని తాను చేస్తుంది. ఏ నేరమైనా శిక్షార్హమే. మన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతే దాని కాన్సిక్వెన్సెస్ చాలా దారుణంగా ఉంటాయని ఇప్పటి యూత్ అర్థం చేసుకోవాలి. ఈ సెక్షన్స్ అన్నీ క్లియర్గా గుర్తుపెట్టుకొని అప్పుడు మర్డర్ చేయడానికి వెళ్ళని చూద్దాం. ప్యాంట్ తడిచిపోతుంది కదా, అదే అసలు ఫ్యాక్ట్. ఆవేశం ఆపుకోలేక చంపేసి మెలకువలోకి వచ్చాక నేను ఏ తప్పు చేయలేదు, నాకు శిక్ష వేయకండి అంటే కుదరదమ్మా. అండ్ ఈ క్వశ్చన్ చాలామంది మనసుల్లో ఉంది. ఇలాంటి దారుణాలను ఆపడం అసలు పాసిబులా? ఖచ్చితంగా. మనం కొన్ని యాక్షన్స్ తీసుకోవడం ద్వారా వీటిని కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు. ముందుగా స్కూల్స్, కాలేజీలు, చివరికి ఆఫీసుల్లో కూడా మెంటల్ హెల్త్ సెషన్స్, కౌన్సిలింగ్ తప్పనిసరిగా చేయాలి. స్టూడెంట్స్కి, ఎంప్లాయీస్కి వాళ్ళ ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో నేర్పించాలి. సమస్యలు వచ్చినప్పుడు ఎవరిని కలవాలో, ఎవరితో మాట్లాడాలో తెలియజేయాలి. ఇది నిజంగా ఒక బెటర్ సొల్యూషన్ అవుతుంది. నేరం జరిగిన తర్వాత శిక్ష వేయడం మాత్రమే కాదు, మళ్ళీ ఇలాంటివి జరగకుండా చూడాలి. సమాజంలో మనుషుల విలువలను గుర్తించాలి. నేరం చేసిన వాళ్ళలో కూడా మార్పు తీసుకురావడానికి, వాళ్ళను సొసైటీలో మళ్ళీ కలిసిపోయేలా చేయడానికి రిడెంప్షన్ అవకాశాలు ఇవ్వాలి. సరైన కౌన్సిలింగ్ సపోర్ట్తో చాలా మందిలో మార్పులు తీసుకురావచ్చు. తల్లిదండ్రులు పిల్లలకు కేవలం పేరెంట్స్గా మాత్రమే కాదు, ఫ్రెండ్స్గా మారాలి. వాళ్ళ పర్సనల్ లైఫ్లో, ముఖ్యంగా డిజిటల్ వర్క్లో ఏం జరుగుతుందో గమనించాలి. సోషల్ మీడియాలో వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలాంటి కంటెంట్ చూస్తున్నారు, వాళ్ళ బిహేవియర్లో ఏమైనా మార్పులు ఉన్నాయా, ఇవన్నీ అబ్జర్వ్ చేయాలి. డిస్టెన్స్ కాకుండా క్లోజ్గా ఉండాలి. వాళ్ళ లవ్ అఫైర్స్ గురించి ఓపెన్గా మాట్లాడాలి. పిల్లల మనసులో ఉన్న భయాలు, టెన్షన్స్, కోరికలు తెలుసుకొని వాటిని అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి. ఎర్లీ వార్నింగ్ సిస్టమ్స్ లాగా ఎవరినైనా స్ట్రెస్ లేదా డిప్రెషన్లో ఉన్నారంటే గుర్తించి వాళ్లకు హెల్ప్ అందించాలి. హెల్తీ విజిలెన్స్ చాలా అవసరం. టెక్నాలజీ మనం పాజిటివ్ వేలో వాడుకోవాలి. కేవలం ఎంటర్టైన్మెంట్కే కాకుండా మన సేఫ్టీ కోసం, మన టెన్షన్స్ని గుర్తించడం కోసం కూడా టెక్నాలజీని వాడుకోవడం నేర్చుకోవాలి. చివరిగా ప్రేమ అంటే హత్య అనే ఆలోచన మారాలి. ఎన్జిఓలు, టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ కలిసి కౌన్సిలింగ్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలి. ప్రేమలో వచ్చే ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో, ఫ్యామిలీతో ఎలా కమ్యూనికేట్ చేయాలో చెప్పి పాజిటివ్ స్టోరీస్ని షేర్ చేయాలి. యూత్ తమ డ్రీమ్స్, రిలేషన్స్ మీద ఒక క్లారిటీతో ఉండాలి. చిన్న చిన్న విషయాలకే ఆవేశపడకుండా సమస్యలకు ప్రశాంతంగా సొల్యూషన్స్ వెతకడం నేర్చుకోవాలి. మీ లైఫ్లో ఏ సమస్య వచ్చినా మాట్లాడండి. మీ ఫ్రెండ్స్తో, పేరెంట్స్తో, టీచర్స్తో, కౌన్సిలర్స్తో షేర్ చేసుకోండి. క్షణకావేశం అంటారు కదా, అది చాలా ప్రమాదం. ఎంత అంటే ఒకసారి లైఫ్ని కూడా నాశనం చేసే అంతలా.
ఎంత పెద్ద ప్రాబ్లమ్స్ అయినా సరే దానికి సొల్యూషన్ వెతకాలి, కానీ దానికి కారణమైన వాడిని చంపే వరకు వెళ్ళకూడదు. మనం దేనినైనా తిరిగి తీసుకొని రాగలం, కానీ పోయిన మానాన్ని ప్రాణాన్ని మాత్రం తీసుకొని రాలేం. సో గుర్తుపెట్టుకోండి, మనిషి ప్రాణం చాలా ముఖ్యం. Thanks for watching the video. నేను మీ గౌతమ్, సైనింగ్ ఆఫ్. మీకు నా వీడియో నచ్చినట్టయితే like, share and comment, subscribe చేయడం మర్చిపోకండి.